దేవుని కృప అనేది లేకపోతే ఈరోజు ఈ భూమి మీద మానవాళి నిలిచి ఉండేది కాదు. దేవుడు ఈ సృష్టి అంతటిని చేసినప్పుడు, మనిషిని సృష్టించినప్పుడు మనిషి ఈ భూమి మీద నివసించడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మానవులు భూమి మీద విస్తరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఏం జరిగిందంటే, మరి నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి దేవుని కుమారులు నరుల కుమార్తెలలో వారికి నచ్చిన వారిని వివాహం చేసుకున్నారు. వారికి కలిగిన సంతానాన్ని నెఫీలులు అంటారు. నెఫీలులు అంటే బలాత్కారులు, ఇంగ్లీష్లో జైంట్స్ అంటారు. జైంట్స్ అనే మాటను మనం తెలుగులో యాజ్ it is గా చెప్పుకోవాలంటే రాక్షసులు. కాబట్టి దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి కలిగిన సంతానమే ఈ యొక్క నెఫీలులు, లేకపోతే రాక్షస సంతానం. దేవుడు అది చూసినప్పుడు చాలా సంతాపపడ్డాడు. మనుషులను నేను ఎందుకు సృష్టించానా అని బాధపడ్డాడు. కారణం ఏంటంటే, మొట్టమొదటి మానవులైన ఆదాము హవ్వలను దేవుడు సృష్టించినప్పుడు వారిని ఈ విధంగా ఆశీర్వదించాడు. ఆదికాండము 1వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. కాబట్టి మానవుని యొక్క సంతానం ద్వారా ఈ యొక్క భూమి లోపరుచుకొనబడాలి, మానవుని యొక్క సంతానంతో ఈ భూమి నింపబడాలి అనేది దేవుని యొక్క మరి కోరికగా ఉన్నది. అయితే ఇక్కడ చూస్తే మరి బలాత్కారులు భూమిని ఆక్రమించుకుంటూ ఉన్నారు. బలాత్కారుల చేత భూమి నిండింపబడుతూ ఉంది. అలాంటప్పుడు మరి భూమిని చూసినప్పుడు దాని చెడుతనము చాలా గొప్పదిగా దేవునికి కనబడింది. దేవునికి మరి ఈ భూమి మీద మరి జీవము అనేది లేకుండా జీవరాశులన్నిటినీ తుడిచిపెట్టేద్దామన్నంత కోపానికి దేవుడు గురయ్యాడు. అప్పుడు మరి మనిషిని తనతో పాటు భూమి మీద ఉన్న జీవరాశుల్ని మనుషులందరినీ తుడిచివేయాలని తను నిర్ణయించుకున్నప్పుడు మరి ఒక వ్యక్తి దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే నోవహు. నోవహు ఆ తరము వారిలో దేవుని కృపను పొందుకున్నాడు. దేని వలనంటే నోవహు నీతిపరుడు, మరి నిందారహితుడుగా ఉన్నాడు. ఆ తరము వారిలో నిందారహితుడుగా ఉన్నాడు. అలాగే దేవునితో నడిచిన వాడుగా నోవహు ఉన్నాడు. కాబట్టి నోవహు దేవుని దృష్టి యందు కృప పొందాడు. దీనివలన మరి దేవుడు తను అనుకున్నది చేయలేకపోయాడు. భూమి మీద మరి మానవ జాతే లేకుండా చేయాలని, మరి జీవరాశే భూమి మీద లేకుండా చేయాలి, తుడుపు పెట్టాలని నిర్ణయించుకున్న దేవుడు మరి నోవహును చూసి అలా చేయలేకపోయాడు. చట్టంలో మనం ఒక మాట చూస్తూ ఉంటాం, 100 మంది నేరస్తులు మరి శిక్ష నుండి తప్పించుకోవచ్చు, గాని ఒక్క నిర్దోషి కూడా మరి శిక్షింపబడకూడదు. అలాగే ప్రభు కూడా మరి మనుషులందరూ దారి తొలగిపోయి ఉన్నప్పుడు మరి నోవహు ఒక్కడిని మరి తప్పించాలని అనుకున్నాడు. నోవహును కూడా ఒక్కడే కదా వారితో కలిపి మరి నాశనం చేయాలని అనుకోలేదు. నోవహును తప్పించడానికి దేవుడు ఇష్టపడ్డాడు.
నోవహుతో పాటు తన కుటుంబాన్ని కూడా దేవుడు మరి రక్షించాడు. నోవహుకి దేవుడు చెప్పాడు, నువ్వు ఒక ఓడను సిద్ధం చేసుకో, ఆ ఓడలో మరి నువ్వు నీ కుటుంబము మీతో పాటు అన్ని జంతువుల్లో నుంచి రెండేసి చొప్పున జంతువులను ఆ ఓడలోకి ప్రవేశపెట్టాలి, నీతో పాటు అవి కూడా మరి సంరక్షించబడాలి అని చెప్పినప్పుడు నోవహు దేవుడు చెప్పినట్లుగానే ఓడను సిద్ధం చేసుకున్నాడు. అట్లాగే మరి దేవుడు చెప్పినట్లుగానే జీవరాశులన్నీ మానవులందరూ కూడా మరి జల ప్రళయంలో నశించిపోయారు. నోవహు అతని కుటుంబం నోవహు యొక్క నీతిని బట్టి రక్షింపబడింది. ఈ రోజు కూడా నీ జీవితంలో చెడుతనం నిండిపోయిందా? నాశనానికి నీ జీవితం మరి గురవుతా ఉన్నట్లయితే మరి దేవుని కృప నిన్ను రక్షించగలదు. నాకు ఇక ఆశలు లేవు, నా జీవితంలో ఎటువంటి హోప్ లేదని నువ్వు బాధపడుతున్నప్పుడు దేవుని కృప మరలా నీకు ఆశనివ్వగలదు. విలాప వాక్యములు 3వ అధ్యాయం 18వ వచనం నుండి 21వ వచనం చదివితే, నాకు బలము ఉడిగెను అనుకుంటిని, యెహోవా యందు నాకిక ఆశలు లేవనుకుంటిని, నేను దీన్ని జ్ఞాపకం చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. నేనెంతో దురవస్థలో ఉన్నాను, శ్రమలో ఉన్నానని ఇక్కడ మరి యిర్మీయా రాస్తూ ఉన్నాడు. నాకు ఇంకా ఆశలు లేవు అంటున్నాడు. అయితే ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నాకు మరలా ఆశ పుట్టుచున్నది. అదేంటంటే యెహోవా కృపగలవాడు. దేవుని యొక్క కృప జ్ఞాపకం వచ్చినప్పుడు మరి మన పరిస్థితి ఎలా ఉన్నా, మనం ఎంతటి పాపంలో ఉన్నప్పటికీ కూడా మనలో ఆశలు చిగురిస్తాయి. దేవుని కృప అంత విలువైనది. కాబట్టి ఇటువంటి దేవుని కృపను నీకు కూడా మరి దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నోవహు తన నీతి ద్వారా మరి తన కుటుంబాన్ని తనని రక్షించుకోగలిగాడు. నాలో అంత నీతి లేదు, మరి నేను ఏ విధంగా దేవుని కృపను నేను పొందుకోగలను అని నువ్వు అడిగినట్లయితే మరి దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఆ కృపను నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. నోవహు తన జీవితంలో ఏ విధంగా అయితే నీతిమంతుడిగా నిందారహితుడిగా ఉండి తన కుటుంబాన్ని రక్షించుకున్నాడో, అదేవిధంగా యేసు ప్రభు కూడా మన కొరకు ఈ లోకంలో పుట్టి మరి నిందారహితుడిగా జీవించాడు. యేసు ప్రభు గురించి మనం చదివితే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో, నిర్దోషి నిష్కల్మషుడు పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. నోవహు తన తరము వారిలో నిందారహితుడుగా ఉన్నట్లే యేసు ప్రభు మరి పాపులలో చేరక, మరి వ్యభిచారులైన చెడ్డ తరము ఆ కాలంలో ఉంటున్నప్పుడు మరి వారిలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఇంకా చెప్పాలంటే యేసు ప్రభు యొక్క నీతి ఇంకా ఎంతో గొప్పది. యేసు ప్రభు మరి జన్మలో పాపం అనేది లేదు. యేసు ప్రభు యొక్క జీవితంలో పాపం అనేది లేదు. నోవహు కంటే కూడా ఎంతో అధిక నీతిని యేసు ప్రభు కలిగి ఉన్నాడు. యేసు ప్రభు యొక్క నీతి ద్వారా మనం దేవుని యొక్క కృపను పొందుకోగలం. నోవహు దేవునితో కూడా నడిచాడు. అట్లాగే యేసు ప్రభు కూడా దేవునితో నడిచి దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా ఈ భూమి మీద నెరవేర్చాడు. దేవుని యొక్క చిత్తానికి మరి లోబడ్డాడు. ఎంతగా విధేయత చూపాడంటే సిలువ మరణం పొందినంతగా మరి తన్ను తాను తగ్గించుకొని తండ్రికి విధేయత చూపాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో మనం దీన్ని చూడగలం. సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తండ్రి ఏది చెప్తే అది మరి యేసు ప్రభు చేశాడు. చివరికి నువ్వు ఒక పాపముల కోసం నువ్వు మరణించాలి, సిలువ మరణం పొందాలి, ఆ ఘోర బాధలు నువ్వు అనుభవించాలన్నప్పుడు దానికి కూడా యేసు ప్రభు మరి తల వంచాడు. తను తాను తగ్గించుకొని సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. ఇటువంటి నీతిమంతుడు ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని మనం అక్కడ చూస్తున్నాం. ఒకడు విధేయతగా ఉంటే దాని ద్వారా అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. అట్లా నోవహు మరి తన నీతి ద్వారా తన కుటుంబం ఏ విధంగా నీతిమంతులుగా చేయబడ్డారో, ఏ విధంగా రక్షింపబడ్డారో, అలాగే యేసు ప్రభు యొక్క విధేయత మనందరము నీతిని పొందుకోవడానికి, దేవుని కృపను పొందడానికి అర్హతనిచ్చింది. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో ఆయన సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. నోవహు యొక్క నీతి కుటుంబానికే పరిమితమైంది, కానీ యేసు ప్రభు యొక్క నీతి మరి సర్వలోకానికి మరి దేవుని కృపను తెచ్చిపెట్టింది. ఈ లోకము యేసుక్రీస్తు ద్వారా దేవుని యొక్క సంపూర్ణమైన కృపను పొందగలదు. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా పొందిన ఈ కృపను ఎలా పొందుకోవాలి అని మనం ఆలోచిస్తే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై ఈ కృపలో మరి నిలిచియుండి. ఈ కృపలో మనం ప్రవేశించాలి. యేసుక్రీస్తు అనుగ్రహిస్తున్న కృపను మనం కూడా పొందాలి అంటే మనం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. కేవలం విశ్వాసం ద్వారానే మనం ఈ యొక్క కృపలో ప్రవేశించగలం. మనం చేసే ఏ మంచి కార్యాలు కూడా ఈ కృపను మనకు ఇవ్వలేవు. ఈ భూమి మీద నువ్వెంత మంచిగా జీవించినా కానీ ఈ కృపని నువ్వు పొందలేవు. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24వ వచనం, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచువారు ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఈ కృప ఉచితమైనది, కానీ చాలా విలువైనది. ఈ కృప ఎంత విలువైనదంటే మరి యేసు ప్రభు తన ప్రాణాన్ని దీని కొరకు పెట్టాడు. అలాగే తనకు కలిగినదంతా సమస్తాన్ని దేవుడు తన కొరకు మరి ఈ యొక్క కృపను మనకు అనుగ్రహించడానికి తనకు కలిగినదంతా విడిచిపెట్టవలసి వచ్చింది. నువ్వు కూడా ఇటువంటి కృపను పొందుకోవాలంటే మరి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే చాలు, దేవుని యొక్క సంపూర్ణ కృపను నీవు పొందగలవు. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. అయ్యా, కృప చూపండి నాయనా. నీ యొక్క కృపను, అత్యధికమైన కృపను మా ఎడల మీరు కనపరుస్తూ ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఇంతవరకు మీరు మాట్లాడిన ఈ మాటలన్నిటిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. వినువారికి విశ్వాసము కలిగించండి ప్రభువా. అయా, ఈ యొక్క కృపలో ప్రవేశించున్నట్లుగా తగిన విశ్వాసమును వారికి దయచేయమని వేడుకుంటున్నాను. నీ కృప యందు నిలిచి ఉండునట్లుగా అయా మీ సహాయం వారికి దయచేయమని వేడుకుంటున్నాను. ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నీ కృప వారిని ఆదరించగలదు, నీ కృప వారికి సహాయం చేయగలదు ప్రభువా.
కృప చూపండి, సహాయం చేయండి. మీరు ఉత్తముడని రుచి చూచి తెలుసుకునే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.